అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జి సత్య జగన్నాథరావు గారు రచించిన గుడ్డి దర్బారు అనే కథను విందాం. ఈ కథ మే రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. పూర్వం హైదరాబాదు నగరం సమీపంలో షకురా అనే ఒక పేదవాడు ఉండేవాడు. వాడు నవాబుల ఆస్థానంలో ఏ కొద్దిపాటి ఉద్యోగమైనా సంపాదించి కనీసం నెలకు రెండు రూపాయల జీతమైనా తీసి దానితో పొట్టపోసుకుని గడుపుదామని రాజధానికి వచ్చాడు. ఆ కాలంలో రెండు రూపాయల నెల జీతం కూడా బతుకు తెరువు మాదిరిగానే ఉండేది. అయితే షకురా ఎంత ప్రయత్నించినా ఏమీ లాభం లేకపోయింది. వాడు ఎన్ని అర్జీలు పెట్టుకున్నా సహాయపడే నాథుడు లేనందున అన్నీ బుట్టదాఖలయ్యాయి. చివరకు షకురా సాహసించి ఒక పని చేశాడు. వాడు ఒక కంసాలి సహాయంతో ఒక మొహరు చేయించుకున్నాడు. అది పట్టుకొని ప్రధాన న్యాయస్థానం వెలుపల ఒక చోట కూర్చుని తన ముందు ఒక బల్ల పెట్టుకున్నాడు. లోపలికి అర్జీలు పట్టుకు వెళ్లే వారందరినీ పిలిచి వాళ్ళ అర్జీలపైన ఆ మొహరుతో ముద్ర వేసి అర్జీకి ఒక పైస చొప్పున వసూలు చేయసాగాడు. ఇదంతా ప్రభుత్వం చేసిన ఏర్పాటే కాబోలనుకుని అర్జీదారులు తమ అర్జీలపై మొహరు ముద్ర వేయించుకొని ఆ తరువాతనే తమ కాగితాలను అధికారులకు దాఖలు చేసుకోసాగారు. త్వరలోనే ఇది పరిపాటి అయిపోయింది. న్యాయస్థాన ఉద్యోగులు కూడా ఈ ముద్రకు అలవాటు పడిపోయారు. కానీ ఆ ముద్ర ఎందుకున్నది, ఎవరు వేస్తున్నది, ఏ అధికారంలో వేస్తున్నది ఆలోచించిన వారే లేరు. షకురా కొద్ది కాలంతోనే బోలెడంత సంపాదన సంపాదించుకున్నాడు. తన రహస్యం బట్టబయలైపోతే నవాబు తన తల తీయిస్తాడనే భయం వాడికి పట్టుకున్నది. అందుకు వాడొక ఉపాయం చేశాడు. తాను వేసే ముద్రలకు ఒక పైసా బదులు చేయడానికి రెండేసి వసూలు చేసి అందులో ఒకటి తాను తీసుకొని రెండవది నిల్వ చేసి ఉంచసాగాడు. ఇలా పది సంవత్సరాలు గడిచినాయి. ఒకనాడు ఏ కారణం చేతనో షకురా కచేరీకి వెళ్ళలేకపోయాడు. ఆనాడు వచ్చిన అర్జీల మీద మొహరు ముద్ర లేదు, వీటిపైన ముద్ర లేదు, ఇవి చెల్లవు అన్నారు గుమాస్తాలు. ఈ వ్యవహారం పెద్ద అధికారుల దాకా వెళ్ళింది. వాళ్ళు అసలు ఈ ముద్ర ఏమిటి, దీన్ని ఎవరు వేస్తున్నారు అని ఆరా తీశారు. పాత అర్జీలు తెప్పించి ఆ ముద్రను పరీక్షిస్తే అందులో ఇలా ఉంది: అంధే సర్కార్ శీతల్ దర్వాజా షకురా మెహర్. అది సర్కారు మొహరు కానే కాదు. ఈ సంగతి నవాబు దాకా వెళ్ళింది. షకురాను పట్టి బంధించి తీసుకురమ్మని ఆయన ఆజ్ఞాపించాడు. భటులు షకురాను తెచ్చి నవాబు ఎదుట హాజరు పెట్టారు. ఇలా ఎప్పటికైనా జరుగుతుందని వాడు అనుకుంటూనే ఉన్నాడు కనుక వాడు తాను పోగు చేసి ఉంచిన పైకం వెంట పెట్టుకుని నవాబు వద్దకు వెళ్ళాడు. నవాబు వాణ్ణి, ఎవరు నీవు, ఈ మొహరు నీదేనా, ఎవరు నీకు అధికారం ఇచ్చారు అని అడగవలసిన ప్రశ్నలన్నీ అడిగాడు. షకురా దాచకుండా జరిగినదంతా నవాబుకు విన్నవించి, తమ వంతు ఇప్పటికీ ముప్పై వేలు వసూలైంది, ఇదిగో ఆ డబ్బు అని చెప్పాడు. వాడి చాకచక్యానికి నవాబు సంతోషించి వాడికి ఆ పనే ఒక ఉద్యోగంగా ఖాయం చేసి మొహరులో ఉన్న అంధే సర్కారు అన్న మాటలలో సర్కారు అనేది మాత్రం ఉంచి అంధే అనే మాట చెక్కించేశాడు. షకురా మొహరు చాలా కాలం అమలులో ఉంది.
ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.